అందరికీ నమస్కారం. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి ఈ పువ్వును సమర్పిస్తే చాలు, భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీకు ఉండే అప్పును, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగి మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందు ఒక చిన్న కథను విందాం. అంపశయ్య మీద భీష్ముడు ధర్మరాజుతో ఇలా చెప్తున్నాడు. పూర్వం వేదశర్మ అనే ముని ఉండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి. దేవశర్మ ఒక యజ్ఞ కార్య నిమిత్తం పోతూ తన శిష్యుడైన విపులుడితో, విపుల, నా భార్య అతిలోక సుందరి. ఆమె కొరకు దేవేంద్రుడు పొంచి ఉన్నాడు. నేను ఇంద్రుడి ఉపాయం దీప్తి కొడుతూ నా భార్యను రక్షిస్తున్నాను. నేను ఇప్పుడు యాగం చేయడానికి వెళ్తూ ఉన్నాను కనుక నీవు నా భార్యకు రక్షణగా ఉండాలి అని చెప్పాడు. దానికి విపులుడు, గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాను. కానీ ఇంద్రుడు మాయావి కనుక ఏ రూపంలో వస్తాడో తెలుసుకోవటం అని ఎలాగా అని అడిగాడు. దానికి దేవశర్మ, విపుల, నేను చెప్పింది నిజమే. మాయావి అయిన ఇంద్రుడు పక్షుల రూపంలో, జంతువుల రూపంలో కూడా రాగలడు కనుక జాగ్రత్త పడాలి. నేను ఆశ్రమంలో లేనని తెలిసిన ఇంద్రుడు నా భార్య కొరకు తప్పక వస్తాడు గనక నీవు జాగరూకత వహించాలి అని చెప్పాడు. విపులుడు, గురుదేవా, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అన్నాడు. దాంతో దేవశర్మ నిశ్చితంగా యాగము చేయడానికి వెళ్ళాడు. విపులుడు జాగ్రత్తగా గురుపత్నిని కాపలా కాస్తూ ఉన్నాడు. అతడికి ఒక ఆలోచన వచ్చింది. నేను గురుపత్నిని యోగశక్తితో ఆవహిస్తాను. అప్పుడు దేవేంద్రుడు గురుపత్నిని ఏమీ చేయలేడు. నేను యోగశక్తితో ఆవహించిన విషయం గురువుగారికి తెలిసే అవకాశం లేదు అనుకున్నాడు. ఆ తర్వాత శిష్యుడి ఆత్మ గురుపత్నిని ఆవహించింది. శిష్యుడి ఆత్మ ప్రవేశించటంతో ఆమె ఆత్మ జడత్వం పొందింది. ఇంద్రుడు ఆమె మీద కోరికతో పక్కనే ఉన్న శిష్యుడు నిద్రపోతున్నాడే అనుకొని ఆ మునిని సమీపించి తన కోరిక తెలిపాడు. ఆమె జడత్వం వహించినందువలన ఇంద్రుడికి జవాబు ఇవ్వలేదు. ఇంద్రుడు ఆమెను త్వరపెట్టాడు. గురుపత్నిలో ఉన్న శిష్యుడు ఇంద్రుడితో, ఇంద్ర, నీవిక్కడికి వచ్చిన పని ఏమి అని అడుగుతూ ఆమెను స్పృహ తప్పేలాగా చేశాడు. ఇంద్రుడు ఇదంతా చూడచూసి భయపడ్డాడు. శిష్యుడు గురుపత్నిని వదిలి బయటకు వచ్చి ఇంద్రుడితో, గౌతముడి శాపంతో ఒళ్ళంతా కూడా కలగజేసుకున్న నీకు బుద్ధి రాలేదు కదా. దేవేంద్రుడివై ఉండి ఇంద్రియములు అదుపులో పెట్టుకొని నీ బుద్ధి కుచితమైనది కదా. నీచుడా, ఇలాంటి పని చేస్తే నా గురువుగారి కోపాగ్నికి భస్మం కాక జాగ్రత్త.
గురువుగారి తాగా ఎందుకు నేనే నిన్ను దహించగలను, కానీ మనసు రావటం లేదు, బ్రతికిపో, వెళ్ళిపో అన్నాడు. దేవేంద్రుడు తన యోగ బలంతో విపులుడి శక్తి గ్రహించాడు. ఇంద్రుడు బతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయాడు. గురువుగారు వచ్చిన తర్వాత గురువుగారు మీరు లేనప్పుడు దేవేంద్రుడు ఇక్కడికి వచ్చాడు, కానీ నా యోగ బలానికి భయపడి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. కానీ తాను రుచి శరీరంలో ప్రవేశించిన విషయం చెప్పలేదు. ఒకరోజు ఆకాశ మార్గాన పోతున్న దేవకాంత మెడలోని పూలదండ దేవశర్మ తల మీద పడింది. దేవశర్మ దానిని భార్య గురించారు. ఆ సమయంలో రుచి అక్క భర్త అయినటువంటి చిత్రరథుడు దేవశర్మను రుచిని తమ ఇంట్లో జరిగే ఉత్సవానికి రమ్మని ఆహ్వానించాడు. చిత్రరథుడి ఇంటికి వచ్చి ఆ దండను అలంకరించుకొని వెళ్ళింది. ఆ పరిమళానికి ఆకర్షింపబడిన ఆమె సోదరి ఆ దండ గురించి సోదరిని అడిగింది. రుచి ఆ పువ్వులు తమ ఆశ్రమంలో ఉన్నాయని చెప్పి తన భర్తతో అటువంటి పూలను తన సోదరికి తెచ్చి ఇవ్వమని కోరింది. దేవశర్మ విప్రుని పిలిచి ఆ పుష్పాలు ఎక్కడ ఉంటాయో వెతికి పట్టుకురమ్మని చెప్పాడు. విప్రుడు తన యోగశక్తితో ఆ పుష్పాలను ఉన్న ప్రదేశం తెలుసుకొని ఆ పువ్వులను తీసుకొని వస్తూ మార్గమధ్యంలో ఇద్దరు స్త్రీ పురుషుల వాదన విన్నాడు. ఆ స్త్రీ నాది తప్పు అయితే విపులుడికి పరలోకంలో పట్టిన నాకు పడుతుంది అంది. అతడు అది విని ఇంకా ముందుకు సాగాడు. అక్కడ ఆరుగురు జూదరులు ఆడుతూ మధ్యలో కలహించుకున్నారు. అందులో ఒకడు నాది తప్పైతే పరలోకంలో విపులుడికి పట్టిన నాకు పడు గతి పడుతుంది అన్నాడు. ఈ మాటలు విన్న విపులుడికి సందేహం కలిగింది. తాను చేసిన తప్పేమిటి? ఒకవేళ తాను గురువుగారిని వెళ్ళే సమయంలో గురుపత్ని శరీరంలో ప్రవేశించిన గురువుగారికి చెప్పలేదు కదా, అందువల్ల నాకు పాపం వస్తుందేమో అని తస్కరించుకుంటూ గురువుగారైన చేరి ఆ పూలను గురువుగారికి సమర్పించాడు. విపులుడు ఒంటరిగా ఉన్న సమయంలో గురువుగారి విపులుడితో, విపుల, నేను వచ్చు మార్గము ఇద్దరు స్త్రీ పురుషులు ఆరుగురు జూదరులు కనిపించారు కదా, వారు ఎవరో తెలుసా అని అడిగారు. విపులుడు వారు ఎవరో తెలియదని చెప్పాడు. అప్పుడు గురువు, నీవు నా భార్యను రక్షించడానికి నా భార్య శరీరంలో ప్రవేశించావు, అది పాపమని వారు అనుకుంటున్నారు. నిజంగా అది పాపమని నేను అనుకుంటే నీకు శాపం ఇచ్చేవాడిని, కానీ వరాలు ఎందుకు ఇస్తాను? ఆ స్త్రీ పురుషులు పగలు రాత్రి, ఆ జూదరులు ఆరు ఋతువులు అని చెప్పారు. గురువుగారి ఔదార్యానికి శిష్యులు ఆశ్చర్యపోయారు. గురువుగారు ఇంకా విపులుడితో, రాత్రి పగలు ఆరు ఋతువులు మనుషులు చేసే మంచి పనులు చెడ్డ పనులు గమనిస్తూ ఉంటారు కనుక మనం ఎవరికీ తెలియకుండా తప్పు చేయవచ్చునని అనుకోవడం పొరపాటు. నీవు ఒక స్త్రీని రక్షించడానికి విజ్ఞతతో చేసిన పని మంచిదే, కానీ తప్పు కాదు. ఇలా చేసిన గౌరవం కాపాడావు, అందుకని ఆ విషయం నాకు చెప్పటం దాచటం పాపం కాదు అని చెప్పాడు. ఈ కథ చెప్పి భీష్ముడు, ధర్మనందన, స్త్రీలలో అనేక విధములు ఉంటారు. అందులో పై మంచివారు కుల స్త్రీలు ఉంటారు. వారి వల్ల ఈ భూమి క్రమం తప్పకుండా పరిభ్రమిస్తూ ఉంటుంది. పాతివ్రత్యం పాటించే స్త్రీ దైవం వంటిది. మానవుడికి ధర్మము, సుఖము, పేరు, ప్రతిష్టలు మంచి భార్య వలన లభిస్తాయి అనటంలో ఏ విధమైన సందేహము లేదు అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, శనివారాలంటే ఎంతో ఇష్టం వెంకటేశ్వర స్వామికి. కొంతమంది భార్యాభర్తల మధ్య అస్సలు సఖ్యత ఉండదు. ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు. ఇలాంటి వారు, అలాగే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని బాధపడేవారు ఈ శనివారం రోజు మల్లెపూలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ పూజను ఎలా చేయాలి అంటే, ఆడవారు చక్కగా సాయంత్రం ఏడులోపు అన్ని పనులు పూర్తి చేసుకొని ఏడింటికి ఈ పూజ చేయండి. ముందుగా స్నానం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో వెంకటేశ్వర స్వామికి ఫోటోను ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. స్వామివారి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆ తర్వాత మంచి సువాసన వచ్చే మల్లెపూలను ఏర్పాటు చేసుకుని స్వామివారికి సమర్పించి పూజ చేయండి. పచ్చకర్పూరంతో హారతి చూపించండి. అలాగే ప్రత్యేకంగా మామిడి పండ్లు నైవేద్యంగా పెట్టండి. ఇలా పూజ చేసిన తర్వాత స్వామివారికి సమర్పించిన తర్వాత కొన్నిటిని తీసి మాలగా కట్టుకొని తలలో పెట్టుకోండి. ప్రతి శనివారం నాడు ప్రతి శనివారం నాడు ఆడవాళ్ళు మల్లెపూలతో వెంకటేశ్వర స్వామిని పూజించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వార శనివారం రోజుకు వెంకటేశ్వర స్వామికి ఈ పుష్పాలను సమర్పించండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఎవరైనా సరే శనివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపారాధన చేసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, అంతులేని సంపదలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన ఆ దీపం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం రాగానే సాధారణంగా అందరూ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. భక్తిగా పూజలు చేస్తూ ఉంటారు. ఇలా పూజలు చేయటం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుందని అందరూ నమ్ముతుంటారు. అయితే ఇలా పూజ చేసే ముందు ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా ఒక దీపం వెలిగిస్తే మీ దశ తిరిగిపోతుందని, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ప్రశాంతత నెలకొంటుందని పండితులు అంటున్నారు.
మరి ఆ దీపం ఏమిటి అంటే జువ్వాది దీపం. ఈ దీపం చాలా శక్తివంతమైనది. మీరు జువ్వాది దీపం పెట్టిన మరుక్షణమే మీ మనసుకు తెలియని ఒక ఉత్తేజం వస్తుంది. మనస్సుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఈ ఆ జువ్వాది దీపం ఎలా వెలిగించాలో చూద్దాం. మీరు శనివారం రోజు చక్కగా స్నానం చేసుకొని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఏర్పాటు చేసుకొని చక్కగా గంధం కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకొని స్వామివారి ముందు ఈ దీపం వెలిగించండి. ముందు మీకు ఏ ప్రమిద అందుబాటులో ఉంటుందో, అంటే ప్రతిరోజు ఏ దీపపు కుందుల్లో దీపారాధన చేస్తారో ఆ కుందులను తీసుకొని ఇక ప్లేట్లో పెట్టి స్వామివారి ముందు ఉంచండి. దానికంటే ముందు చిన్న పద్మ ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో దీపపు కుందిని పెట్టండి. ఆ దీపపు కుందుల్లో కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె వేయండి. ఈ నూనెతో పాటు జువ్వాది నూనె బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ జువ్వాది నూనె కూడా తెచ్చుకొని ఒక రెండు చుక్కలు దీపంలో వేయండి. జువ్వాది నూనె లేకపోతే జువ్వాది పొడి కూడా దొరుకుతుంది. ఆ జువ్వాది పొడిని అయినా సరే తెచ్చుకోండి. జువ్వాది నూనె లేదా జువ్వాది పొడి మీకు ఏది దొరికితే అది తెచ్చుకొని దీపపు కుందుల్లో వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాత దీపాన్ని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి చక్కటి పుష్పాలను సమర్పించి అక్షింతలను కూడా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ దీపం వెలిగిస్తే మనసుకు వెంటనే ప్రశాంతత వస్తుంది. ఇలా వెంకటేశ్వర స్వామికి ముందు దీపం పెట్టి ఆ తర్వాత స్వామివారికి పూజ చేసుకుంటే ఆ పూజకు వంద రెట్ల ఫలితం వస్తుంది. ఈ జువ్వాది దీపాన్ని ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ముందు పెట్టారు అంటే ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక బాధలు, ధన సమస్యలు అన్నీ తీరిపోతాయి. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శనివారం సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో అంటే ఆరు గంటలకు దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో కూడా కొంచెం జువ్వాది నూనె లేదా జువ్వాది పొడి వేయండి. చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఎలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఈ జివ్వాది దీపాన్ని వెలిగించి స్వామివారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ముందు ఇట్లా జువ్వాది పౌడర్ కానీ జువ్వాది నూనె కానీ పూసి దీపం వెలిగించండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.